Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. కన్యారాశి వారి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయనేది చూద్దాం. కన్యారాశి వారు ముఖ్యంగా వచ్చేటప్పటికి సూక్ష్మ బుద్ధి కలిగినటువంటి వారుగా ఉంటారు. ఏదైనా సరే ఒక విషయాన్ని కూలంకషంగా తెలుసుకొని పూర్తిగా తెలుసుకున్న తర్వాత ఆ విషయంలోకి ముందుకు వెళ్ళాలి అనేటువంటి ఒక ఆలోచనతో ఉండేటువంటి వారుగా ఉంటారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి పరిశీలనా శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా ఒక విషయాన్ని బాగా పరిశీలించి దానిలో కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి అనేటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. రాశిలో ఉండేటువంటి వారు ప్రతిదీ పద్ధతి ప్రకారం ఒక ప్రిన్సిపల్ బుక్లో ఉన్నట్లుగా దాని ప్రకారంగా జరగాలి, దాని ప్రకారంగా జరిగితేనే మంచిది అనేటువంటి ఆలోచనతో ఉంటారు. వీరికి పొదుపు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. బాగా సంపాదించాలి, జీవితంలో స్థిరపడాలి అనేటువంటి ఆలోచన అనేది ఉంటుంది. ఎన్నో ఆలోచనలు కలిగి ఉంటారు. వ్యాపారం చేయాలని చెప్పి ఆలోచనలు ఉంటాయి. కానీ బాగా కష్టపడితే కానీ వీరు డబ్బా డబ్బులు సంపాదించడం అనేది వీరికి సాధ్యంగా ఉండదు. అంటే వీరి జీవితం కృషితో నాస్తి దుర్భిక్షం అనే విధంగా ఉంటూ ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి అందరి మీద జాలి అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క జాలి కొన్ని కొన్నిసార్లు ఎవరు ఏం చెప్పినా సరే వినేటువంటి ఒక ఆలోచన, అర్థం చేసుకునేటువంటి ఆలోచన వీరికి ఉండటం అనేది ఆ దేవుడు ఇచ్చినటువంటి ఒక వరంగా ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ప్రతిదీ ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. మనం అనుకున్నటువంటి మన ప్రిన్సిపల్స్ ప్రకారంగానే జీవితం అనేది ఉండాలి. దానికి నిలబడి దానికి నిబద్ధతగానే ఉంటూనే జీవితం ముందుకు వెళ్ళాలి అని చెప్పేటువంటి ఆలోచన అనేది వీరికి ఎక్కువగా ఉంటూ ఉంటుంది. వీరు అన్ని విషయాలను వివరాలను సేకరించి వీరికి సేకరించడం అనేది వీరికి చాలా ఇష్టంగా ఉంటుంది. ప్రతి విషయం వీళ్ళ దగ్గర ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. ఆ ఇన్ఫర్మేషన్ని వీళ్ళు జాగ్రత్త పరుచుకుంటూ ఉంటారు. అదేవిధంగా వీరు సేకరించినటువంటి విషయాలని ముఖ్యంగా వచ్చినప్పటికీ చాలా విశదంగా పరిశీలించడం అనేది వీరికి చాలా ఇష్టమైనటువంటి ఒక పని. అంటే ఆఫీసులో జరిగినటువంటి ఎక్కడ ఏం జరుగుతుంది అనేటువంటి విషయం టోటల్ కంపెనీలోనే వీరి దగ్గర ఇన్ఫర్మేషన్ అనేది ఉంటూ ఉంటుంది. అలాంటి ఒక ఇన్ఫర్మేషన్ సేకరించడం అనేది వీరికి ఒక హాబీ అంటే వీరికి ఒక క్యారెక్టర్ అది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఆరోగ్యం పట్ల శ్రద్ధ అనేది ఎక్కువగా పాటిస్తూ ఉంటారు. ఆరోగ్య సూత్రాలు, ఆహార నియమాలు అనేది ఎక్కువగా ఉంటూ ఉంటాయి. డైట్ కంట్రోల్ ఎక్కువగా చేస్తారు. అదేవిధంగా మొలకలు తినటం, దాని తర్వాత ఏ పదార్థాలు తినాలి, ఫ్రూట్స్ తినాలి, ఇవి తినాలి, అవి తినాలి అని చెప్పి కొన్ని ప్రిన్సిపల్స్ అనేవి ఉంటాయి. వాటికి తగిన విధంగానే వీరి జీవితం అనేది మెయిన్గా మోటివేట్ అయ్యి ఉంటుందన్నమాట. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా వచ్చినప్పటికీ ఎక్కడికి పోయినా సరే వీళ్ళతో పాటు ట్యాబ్లెట్స్ కానీ, లేకపోతే ఉంటే మెడికల్ సప్లిమెంట్స్ కానీ, కావాల్సినటువంటి ఆహార నియమాలకు సంబంధితమైనటువంటి వస్తువులు కానీ వీరితో పాటు తీసుకెళ్తూ ఉంటారు.
అది వీరికి ఉండేటువంటి ఒక ఇదన్నమాట. మరి అదేవిధంగా వీరు పెద్ద మనిషి తీరులో తయారు రెడీ అవ్వటం, నీట్గా బట్టలు వేసుకోవటం అనేది వీరికి ఉండేటువంటి ఒక రెగ్యులర్ హ్యాబిట్గానే చెప్పచ్చు. అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు మిగతా మిగిలిన వారందరికీ తొందరగా ఆకర్షితులు అవుతూ ఉంటారు. వేరే వారందరూ కూడా ఆ వీరందరూ వచ్చినప్పటికీ ఇంత నీట్గా పెద్ద పెద్ద తరహాలో ఉండటం వల్ల వీరికి మిగతా వాళ్ళందరూ కూడా వీరి పట్ల ఆకర్షితులు అవ్వటం జరుగుతూ ఉంటుంది. వీరు ప్రతి వారి వీరి మాటల్లో పడిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. అందుకని ఇందాక నేను మీరు గమనించినట్లయితే ఈ రాశిలో ఉండేటువంటి వారు ఎంత కష్టమైనటువంటి పని అయినా సరే వీరు ఈజీగా చాకచక్యంగా చేయగలరు. వీరికి ఉండేటువంటి ఒక మెయిన్ అసెట్ ఏంటంటే మాటలతో వశీకరణ చేసుకునేటువంటి ఒక శక్తి. ఆ యొక్క వశీకరణ శక్తి వల్ల ఎదుటి వారిని ఈజీగా బోల్తా కొట్టించేయగలిగేటటువంటి ఒక సామర్థ్యం అనేది వీరికి ఉంటుంది. అదేవిధంగా వీరు ఈ రాశిలో ఉండేటువంటి వారు వీరి మాటలతో పాటు వీరు ఎవరైనా సరే వేలాకోలం చేసినా సరే, అవమానించినా సరే, మరియు అదేవిధంగా వీళ్ళు ఏదైనా సరదాగా ఏమైనా అన్నా సరే వీళ్ళ మనస్సులో అది ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటారు. వీరి రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా వీరికి నూన్యతా భావం, ఆత్మ నూన్యతా భావం అనేది, సెల్ఫ్ ఇదనేది ఎక్కువగా ఉంటుంది. దానివల్ల వీరు ఎక్కువగా ఆలోచించి కొంచెం ట్రాన్స్లో వీళ్ళ లోపల వీళ్ళే ఆలోచించుకునేటువంటి ఒక శక్తి అనేది ఉంటూ ఉంటుంది. అంటే ఎప్పుడు వారి గురించి వాళ్ళు ఆలోచించుకుంటూ గడుపుతూ ఉంటారు. ఊహల్లో ఎక్కువగా జీవిస్తూ ఉంటూ ఉంటారు అనమాట. ఇది ఇలా అయితే బాగుండు, ఇది ఇలా అయితే బాగుండు, ఇది ఇక్కడికి ఇలా జరుగుతుంది అనేటువంటి ఒక ఆలోచన అనేది వీరికి ఉంటూ ఉంటుంది. వీరి ముందుగా వచ్చేటప్పటికి వీరు బాగా మంచి సుందరంగా రెడీ అవటానికి, నీట్గా ఉండటానికి, మంచి బట్టలు కట్టుకోవటానికి ఎక్కువగా ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తూ ఉంటారు. వీటి వల్ల వచ్చినప్పటికీ వీరికి సంఘంలో అనుకున్న దానికన్నా మంచి గౌరవం అనేది పొందగలుగుతారు. ఆ గౌరవంతో పాటు పది మంది వీరిని అట్రాక్ట్ చేయటం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు భార్యా పిల్లలతో, భార్యా పిల్లలంటే వీరికి చాలా ఇష్టంగా ఉంటుంది. ఇల్లే ఇల్లే స్వర్గంగా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. వారితో గడపడం అనేది వీరికి చాలా ఆనందంగా ఉంటుంది. భార్యా పిల్లలతో ఎక్కువగా ప్రామినెన్స్, ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా భార్యతో గడపడాన్ని ఒక స్వర్గతుల్యంగా వీరు భావిస్తూ ఉంటారు. కొంతమంది ఈ రాశిలో ఉండేటువంటి స్త్రీలు భర్తని తమ ఆధీనంలో పెట్టుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అదేవిధంగా భర్త కూడా భార్యతో ఉండటానికి, భార్య కొంగున ముడేసుకున్నట్లుగా ఉండటానికి ఎక్కువగా వారి వెనకాల తిరుగుతూ ఉంటారు. చివరికి భార్య వాళ్ళని చీపో అనే విధంగా అనే విధంగా అన్న అనేంత వరకు కూడా కొన్ని విషయాలు తెచ్చుకుంటూ ఉంటారు. అంటే అంత అఫెక్షనేట్గా వారు ఫ్యామిలీతో ఉండటానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా వచ్చేటప్పటికి ఆ స్త్రీలు మాత్రం ఎక్కువగా వచ్చేటప్పటికి పురుషుని పురుషుణ్ణి ఎక్కువగా తమ చేతిలో పెట్టుకోవటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఏం చేయాలో తోచక కొన్ని కొన్నిసార్లు ఎక్కువగా టెన్షన్ అయితే మటుకు ఈ రాశిలో ఉండేటువంటి వారు కోపం చాలా ఎక్కువగా వస్తుంది. ఆ కోపం ఎక్కువగా వచ్చినప్పుడు మటుకు ఏం చేయాలో తోచక ఒక్కోసారి పెద్దగా కేకలు వేస్తారు, గొడవ కూడా పడుతూ ఉంటారు. వీరి రాశిలో ఉండేటువంటి వారికి కోపం వస్తే మటుకు ఆ కోపం చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. మరియు అదేవిధంగా ఆ కోపం చల్లారిపోయిన తర్వాత ఈ రాశిలో ఉండేటువంటి వారు మళ్ళీ శాంతంగా చేస్తూ ఉంటారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు కన్యారాశి వారు ముఖ్యంగా చాలా నమ్మకస్తులుగాను చాలా మందికి ఉంటూ ఉంటారు. ఏ విషయం చెప్పినా సరే ఈ రాశిలో ఉండేటువంటి వారు చిత్తశుద్ధితో చేస్తారు. అదేవిధంగా వీరికి ఇష్టం లేని పని ఈ రాశిలో ఉండేటువంటి వారు ఏ టైంకి చేయనే చేయరు. మరియు అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా దూర ప్రాంత ప్రయాణానికి వెళ్ళాలని, బాగా ఫారెన్ విజిట్స్ చేయాలని, అదేవిధంగా దూర ప్రాంత ప్రయాణాల్లో ఎక్కడెక్కడ ఏమున్నాయో తెలుసుకోవాలని ఆలోచన అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా ముఖ్యంగా కోపం వస్తే మటుకు ఇందా చెప్పిన విధంగానే చాలా బిగ్గరగా అరిచి గోల చేసేటువంటి పని చేస్తూ ఉంటారు. అసభ్యకరంగా సంభాషణ ఈ రాశిలో ఉండేటువంటి వారికి అసలు నచ్చదు. ఎవరైనా సరే వీరిని కించపరిచినట్టు మాట్లాడితే, అసభ్యకరంగా మాట్లాడితే మటుకు అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటివి జరిగితే వెంటనే కోపం తెచ్చుకొని ఆవేశపడడం అనేది వీరికి ఉండేటువంటి ఒక లక్షణంగానే చెప్పచ్చు. అనవసరమైనటువంటి కన్నీరు కార్చడం అనేది ఈ రాశిలో వారికి ఉండదు. వీరి లక్షణాలు వీరికి అదొక లక్షణంగానే చెప్పచ్చు. ఆరోగ్యపరంగా గురించి ఎక్కువగా ఆలోచించటం మరియు అదేవిధంగా ఆరోగ్య సూత్రాలను ఎక్కువగా పాలు పాటించటం మరియు అదేవిధంగా ఆన్లైన్లో కూడా ఇటువంటి ప్రోగ్రామ్స్ని ఎక్కువగా చూడటం అనేది వీరికి ఉండేటువంటి ఒక గుణంగానే చెప్పొచ్చు. ఎదుటి వారిని తప్పుల్ని వీరు క్లియర్గా ఎంచటం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ వీరి తప్పులను మటుకు వీరు ఎప్పుడూ వెంచరు. మరియు అదేవిధంగా వీరి లక్షణాలు తమ తప్పులను ఎప్పుడూ ఎదగరు. అంటే జనరల్గా ఎదుటి వాళ్ళని తప్పులు ఎంచే వాళ్ళు తమ తప్పులు ఎరగటం ఎంచడం అనేది చాలా తక్కువగా ఉంటుంది. అదే అటువంటి ఒక లక్షణం అనేది ఈ రాశిలో వారికి కూడా ఈ రాశిలో వారికి ఉంది. మరియు అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా ముఖ్యంగా వచ్చి ఎవరి మీద ఆధారపడంగా పడకుండా స్వతంత్రంగా జీవించాలి, డబ్బు సంపాదించాలి అని చెప్పి ఎక్కువగా ఉంటారు. మరియు అదేవిధంగా సోమరిపోతులు కూడా ఈ రాశిలో ఉండేవారు కొంతమంది ఉంటారు. సోమరిపోతుతనం కూడా ఈ రాశిలో ఉండేటువంటి వారు కొంతమంది అనుభవిస్తూ ఉంటారు. కానీ జనరల్గా కష్టపడేటువంటి వారే ఎక్కువగా ఉంటారు. ప్రియ సంభాషణ అనేది ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఎక్కువగా ఇష్టం. మరియు అదేవిధంగా వచ్చేటప్పటికి ఆ సురత ప్రియులుగా కూడా ఉంటారు. ఆల్కహాల్ తీసుకోవటానికి కూడా ఇష్టపడుతూ ఉంటారు. మరియు అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారికి పుత్రులు తక్కువ మంది ఉండటం, సంతానం భాగ్యం కలిగి ఉంటుంది. మరియు ఈ రాశిలో ఉండేటువంటి వారు ఏదన్నా ఒక విమర్శన చేయాలి అంటే ఆ విమర్శన చేయటంలో ముందుంటారు. రాజకీయంలో కూడా వీరు ముందుంటారు. వ్యాపారం చేయాలి, జీవితంలో వ్యాపారస్తులుగాను ఈ కన్యారాశి వారిని ఎక్కువ మంది మనం చూడొచ్చు. సహాయం చేసేటువంటి మనస్సు అనేది రాశుల వారికి ఉంటూ ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు సొంత గృహం అనేది కలిగి ఉంటారు. మరియు అదేవిధంగా వాహన యోగం అనేది ఉంటుంది జీవితంలో. మరి వాటితో పాటు విద్యా సంబంధితమైన విషయాల్లోనూ, మ్యాథమెటిక్స్ గణితంలోనూ ఈ రాశిలో ఉండేటువంటి వారు ముందుంటారు. ఈ రాశిలో వారికి ధైర్యం అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఒకటికి నాలుగు పాళ్ళు ధైర్యం ఉండేటువంటి మనస్తత్వం అనేది ఉంటుంది. వాటితో పాటు గృహం అనేది సొంత గృహం కలిగి ఉండటం, వాహనం కలిగి ఉండటం, విద్యా విషయాల్లోనూ ఒక అడుగు ముందు ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. వ్యాపార విషయంలోనూ ఈ రాశిలో ఉండేటువంటి వారు రాణించగలుగుతారు. జాయింట్ బిజినెస్లోనూ అనుకున్న దానికన్నా ఎక్కువగా రాణించగలుగుతారు. పుస్తక షాపుల్లో యజమానులుగాను, ప్రింటింగ్ ప్రెస్ యజమా యజమానులుగాను, సంగీతం పట్ల ప్రియ ప్రియత్తులుగాను, మరియు అదేవిధంగా టీవీ యాంకర్స్ గాను, సినిమాలో బ్యాక్గ్రౌండ్ చెప్పేటువంటి వారిగాను వీరు ఎక్కువగా జీవిస్తూ ఉంటారు. మరి వాటితో పాటు ఫైనాన్షియర్స్ గాను, క్యాషియర్స్ గాను, బ్యాంకులో పనిచేసేటువంటి ఉద్యోగులు గాను వీరు ఎక్కువగా జీవిస్తూ ఉంటారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా విమర్శన బుద్ధి అనేది ఉంటుంది. వీరికి బుద్ధి చాంచల్యం అనేది ఎక్కువగా ఉంటుంది. మరియు అదేవిధంగా ఇతరుల దోషులుగా కనుక్కునేటువంటి ఒక సమర్థత అనేది ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ధనకాంక్ష అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. డబ్బు సంపాదించాలి అనేటువంటి ఒక ఆలోచన అనేది ఎక్కువగా ఉంటుంది. కానీ వీరు చాలా కష్టపడితే కానీ డబ్బు సంపాదించలేరు. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఇంటి ఇంటిని చక్కగా అమర్చుకోవటం, ముఖ్యంగా స్త్రీలు ఇంటిలో కావలసినటువంటి వస్తువులన్నీ సమకూర్చడంలో ముందుంటారు. మరియు ఈ రాశిలో ఉండేటువంటి వారు ఆ ప్రతిదీ వివరాలను పూర్తిగా సేకరించిన తర్వాతే ఆ యొక్క విషయాల్లో ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఉద్యోగ పరంగానూ వీరి రాశిలో ఉండేటువంటి వారు వ్యాపారం వైపు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. వ్యాపారం చేసి జీవితంలో సాధించాలి అని చెప్పి ఆటో ఆలోచన అనేది ఎక్కువగా ఉంటుంది. నీటి వ్యాపారం చేసేటువంటి వారు గాను, ఐస్ క్రీమ్ స్టాల్స్ మరియు వాళ్ళు అటువంటి వృత్తులు చేయడానికి కూడా ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు ఈ రాశిలో ఉండేటువంటి వారు. స్వస్తి.